CM YS Jaganmohan Reddy ప్రకటించిన 2024 ఎన్నికల వైసీపీ మేనిఫెస్టో పేదరికం నిర్మూలించేలా ఉందని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కొత్తపట్నం మండలం మడనూరులోని పుట్టపుపాలెం, అంబేద్కర్ నగర్, గవళ్లపాలెం గ్రామాల్లో రోడ్ షో నిర్వహించారు. వైసీపీ శ్రేణులు, స్థానిక ప్రజలు అడుగడుగునా పూలవర్షం కురిపిస్తూ శాలువాలతో సన్మానించి హారతులిస్తూ ఘనంగా స్వాగతం పలికారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని వైసీపీ జెండాలతో కదం తొక్కారు. బాలినేని ప్రచార రథాన్ని ఆపి గుమ్మడికాయలతో దిష్టి తీశారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన ఎన్నికల మేనిఫెస్టో అన్ని సామాజిక వర్గాలకు ఉపయోగపడుతుందని బాలినేని అన్నారు. ఇప్పుడు అందరికీ ఏ విధంగా ఇంటికే పథకాలు వస్తున్నాయో అదేవిధంగా వచ్చే 5 ఏళ్లు కూడా వస్తాయని తెలిపారు. మడనూరులోని 2 గ్రామ సచివాలయాల పరిధిలోని ప్రజలకు గత 5 ఏళ్లలో 49.60 కోట్ల విలువైన సంక్షేమ పథకాలను అమలు చేసి బ్యాంక్ అకౌంట్లలో నగదు జమ చేసినట్లు బాలినేని తెలిపారు. జలజీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి ఉచితంగా మంచినీటి కుళాయిలు బిగించడం జరిగిందన్నారు. మత్స్యకారులకు వేట నిషేధ సమయంలో వచ్చే భృతిని 4,000 నుంచి 10,000 రూపాయలకు పెంచి ఇచ్చామన్నారు. ఇవన్నీ మళ్లీ అమలు చేయాలంటే వైసీపీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో తన్ను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఎస్సీ కాలనీలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పట్టపుపాలెం కాలనీల్లో ఉన్న రామాలయాల్లో పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, జెడ్పీటీసీ సభ్యురాలు సైకం లక్ష్మీ శారద, రాష్ట్ర మత్స్యకార welfare and development corporation director Vayala Sumathi, జిల్లా agriculture advisory board chairman Alla Ravindrareddy, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదన్న, గొర్రెపాటి శ్రీనివాసరావు, మాజీ ఎంపీపీలు వాయల మోహన్ రావు, బలగాని శ్రీనివాసరావు, మాజీ సర్పంచి దాచూరి గోపాలరెడ్డి, సర్పంచి గంగవరపు కోటేశ్వరరావు, ఉప సర్పంచి వెంకట్రావు, పార్టీ గ్రామ అధ్యక్షుడు సామంతుల వీరారెడ్డి, మాజీ ఎంపీటీసీ బద్దేల ప్రమోద్ రెడ్డి, సుధాకర్, బిల్లా చెన్నయ్య, యేసురత్నం, కిషోర్ చక్రవర్తి, వాయల అంజిబాబు, కొండయ్య పాల్గొన్నారు.
ఎంపీ అభ్యర్థిగా కనుక మీ ఓట్లు వేపించేందుగా ఫ్యాన్పై వేసి మన గుర్తు అవ్వా ఫ్యాన్ గుర్తు అమ్మా మన గుర్తుగా మామూలుగా గౌరవనీయులు డాక్టర్ సోమిరెడ్డి భాస్కర్ గారి పోటీలు దయచేసి ఈ రాష్ట్రంలో ఈ భారతదేశంలో ఎక్కడైనా సరే వచ్చినా ఏదొచ్చినా మేమున్నాం అని ముందుకు వచ్చేటట్టు.
ఈసారి తేడా చూపియాలేడా?
స్పీడ్ తీసేది
13వ తారీఖు జరగబోతున్న
సమానం తెలుసుకుంటూ వాసనని భారీ ర్యాలీ
కార్యకర్తలు మొత్తం ముందుకు రావాలి. ప్రచారం పేద కుటుంబానికి మీ మధ్య వచ్చే నెల డీజే బండి ముందుకు వెళ్ళాలా?
అభిమానులు ప్రచారం అక్కడ ఉండద్దు, దయచేసి అంటాల్సి ఉంది కాబట్టి మా మహిళా కార్యకర్తలు ఆర్పిస్తున్నారు. త్వరగా త్వరగా మహిళలు మొత్తం ముందు రావాలా? దయచేసి వాసన ఎవరు లేడు. బాలినేని శ్రీనివాసం తిరిగి దయచేసి స్పీడ్ పెంచండి, దయచేసి స్పీడ్.